బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు ఇప్పుడు సమయం అనుసారంగా స్వపరివర్తనతో పాటు విశ్వ పరివర్తన కార్యము తీవ్ర గతితోటి చేయండి. సమయం పూర్తిగా అతిలోకి వెళ్తూ ఉంది పిల్లలు. అతి నుండి అంతం కూడా అయిపోవటానికి పూర్తిగా సమీపంలోకి వచ్చేసింది. ఇప్పుడు మీరు గ్లోబుమైన కూర్చొని పరివర్తన సంకల్పాలను, పవర్ఫుల్ వైబ్రేషన్స్ను వ్యాపింపచేయండి. దీనితో ఆత్మలందరూ శాంతి ధామమునకు, స్వస్థానమునకు నెంబర్ వారీగా ఈ సాకార ప్రపంచం నుండి వచ్చినటు వాళ్ళు వారి వారి యొక్క పాత్ర ప్లే చేస్తూ ఉన్నారు. ఈ ప్రపంచంలో దుఃఖము అతిలోకి వెళ్ళిపోతూ ఉంది. ప్రతి ఒక్క ఆత్మ లోపల దుఃఖము, పరేషాను, బాధ ఎక్కువైనయి. అందుకని మనము పవర్ఫుల్గా దుఃఖహర్త సుఖకర్త అనే సీట్లో కూర్చొని సెట్ అయ్యి ప్రపంచాన్ని పరివర్తన చేసే కార్యక్రమంను స్టార్ట్ చేయాలి. ఏ విధంగా ఏదైతే పేకాట ఉన్నతమైన స్థానంలోకి తీసుకొని వెళ్తుందా, అప్పుడు చాలా కేర్ఫుల్గా ఉంటూ ఉంటాం. అయితే ఇంకా పైకి వెళ్ళాలి, బాగా గెలవాలి అనుకున్న వాళ్ళు వారికి సమయం వస్తుంది. అప్పుడు ఇంబ్యాలెన్స్ నుండి మైనర్గా కూడా గాలి వీసిన పూర్తిగా బాధ్యత ఒక్క సెకండు వాళ్ళ యొక్క భావం మారిపోతే పడిపోవటం కూడా జరుగుతుంది. ఈ విధంగా అల్పకాలికమైనటువంటి సుఖాలతో తయారైనటువంటి ఈ ప్రపంచం కూడా అంతిమ సమయం వచ్చేసింది. పడిపోవటానికి ఒక్క సెకండ్ కూడా పట్టదు. మనము పవర్ఫుల్ సీట్లో సెట్ అయిపోయి సంకల్పం చేస్తూ ఉండాలి. ఏ విధంగా మీరు తమ సీట్లో సెట్ అయిపోతే సంకల్పాల్లో పవర్ అనేది ఎలా వస్తుందో, ఇది పాత ఆట ఎలా నడుస్తూ ఉందో తెలిసిపోతూ ఉంటుంది. పిల్లలు ఇప్పుడు సమయం అనుసారంగా గృహస్థంలో ఉంటూ అన్ని కార్యక్రమాలు చేస్తూ సంకల్పాల ద్వారా న్యారాగా అయ్యి బాపుకు ప్రియంగా అవుతూ కరణ్ కరావన్హార్గా అయ్యి అన్నీ బాపుకు హవాలా చేసేయండి, అంటే సమర్పణ చేయండి. దీనికి విధి విధానం కూడా మీకు బాపు చెప్పారు, మీరంతా బాప్ సమానంగా కావాలి. చూడండి పిల్లలు, విశ్వంలో ప్రత్యక్షం అవ్వటానికి ముందే మీరు స్వయం ప్రత్యక్షం కావాలి. బాపు విశ్వం ముందు ప్రత్యక్షం అవ్వటానికి ముందే మీ లోపల మీరు ముందు ప్రత్యక్షం కావాలి. తర్వాత పరివారంలో ప్రత్యక్షం కావాలి. స్వయంలో ప్రత్యక్షం అవుతే అప్పుడు మీ అనుభవం కూడా చాలా బాగుంటుంది. అన్నీ కూడా చేస్తూ ఉండాలి. ఉపరాంగా అయిపోండి, తేలిగ్గా అయిపోండి, తమ సీట్లో సెట్ అయిపోండి, పవర్ఫుల్ మనసా సేవ చేస్తూ ఉండండి. మీరంతా కూడా ఏ ఆత్మను చూసినా కూడా వారి లోపల కేవలం దయాభావంతో, కళ్యాణకారి భావంతో జాగృతం అవ్వాలి అని సంకల్పం చేయండి. పిల్లలు, ఇప్పుడు స్వయం బాపుకు సమీపంలోకి ఉన్నామని బాపి భావించి బాప్ సమానంగా కార్యంలో తత్పరులు కండి. మీ యొక్క అతీతమైన స్థితి, పవర్ఫుల్ వృత్తితోటి అన్నీ కూడా పరివర్తన అయిపోతూ ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయం పెట్టుకోండి, నిశ్చింతగా ఉండండి. అత్యంతమైనటువంటి అవసరం ఇది, ఎప్పుడు అవసరము. ఎవరి యొక్క ఆత్మ ఎప్పుడు జాగృతమవుతుందో అర్థమైపోతూ ఉంటుంది. అందుకని హండ్రెడ్ పర్సెంట్ నిశ్చింతగా ఉంటూ నిశ్చయం యొక్క స్థితిలో ఉండటం చాలా అవసరం. మీ యొక్క జాగృతి అవస్థ అనగా దేహి అభిమాని స్థితిలో ఉండటం. అంతగా మీ యొక్క ప్రతి ఒక్క కార్యము అక్యురెన్సీ అనేది వచ్చేస్తూ ఉంటుంది. అచ్చా, బాపు చెప్పేది జాగ్రత్తగా వినండి, పురుషార్థం చేయండి. పరం మహాశాంతి, బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ.